నిన్నట్టుండి ఒక హాట్ టాపిక్ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో నడుస్తుంది. ఏంటి అంటే తీన్మార్ మల్లన్న. ఎవరు తీన్మార్ మల్లన్న, ఎందుకు తీన్మార్ మల్లన్న విషయంలో ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి అనేది ఒకసారి మనం డెప్త్గా చర్చించాలి. ఎందుకు అంటే వారు ప్రజాప్రతినిధి, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్, ఏది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువత ఓట్లతోనే గెలిచిన వ్యక్తి. సో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా తనదైన అస్త్రశస్త్రాలతోని ప్రశ్నలతోని పూర్తి స్థాయిలో ప్రశ్నించిండు తీన్మార్ మల్లన్న. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారెంటీల కార్డును కూడా చూపెడుతూ ఖచ్చితంగా నా దగ్గరికి రండి, వాటి గురించి నేను ఇప్పించే బాధ్యత నాదన్నారు. దాని తర్వాత ప్రభుత్వానికి ఆయనకు వచ్చిన గ్యాప్లో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ అవ్వడం, దాని తర్వాత జరిగిన పరిణామాలు మరోలా ఉన్నాయి, అది అందరికీ తెలిసిన విషయమే. సో అయితే తీన్మార్ మల్లన్నకు సంబంధించి రాజకీయంగా పూర్తి స్థాయిలో కూడా బీసీ వర్గానికి సంబంధించి అనేది ఒకసారి చిన్న డెప్త్గా ఆలోచిద్దాం. బీసీలు అయినా ఈరోజు బీసీల కోసం పోరాటమైనా, ఎస్సీల కోసం పోరాటమైనా, ఎస్టీల కోసం పోరాటమైనా, మైనారిటీల కోసం పోరాటమైనా, ఓసీల కోసం పోరాటమైనా, లేదా ఒక రాష్ట్రం కోసం పోరాటమైనా ఒక్కరు చేస్తే ఉద్యమం కాదు కదా అది. అందరూ కలిసికట్టే ఒక్కరితో మొదలై అందరితో పూర్తి స్థాయిలో ఉద్యమం జరుగుతుంది. ఈరోజు బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ల విషయంలో మిగతా కమ్యూనిటీస్ అంటే మిగతా వర్గానికి సంబంధించి కూడా సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు చిన్నగా కొట్టే తెచ్చే వచ్చే భాషలో చెప్పాలంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం అనేది. ఈ రాష్ట్రం కోసం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో ఇటు టీఆర్ఎస్ పార్టీ, అటు జాయింట్ యాక్షన్ కమిటీ అంటే జేఏసీ ఎందుకు ఏర్పాటు చేసిందంటే అన్ని పార్టీలను ఒక గూటి కింద తీసుకురావడానికి కోసం జేఏసీ అనేది ఏర్పడింది ఈ తెలంగాణలో. దాంతోపాటు ఇక్కడ కేవలం ఇక్కడి వ్యక్తులే కాదు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కొంతమంది రాజకీయ నాయకులు, మహారాష్ట్రకు సంబంధించి లేదా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కూడా తెలంగాణ రాష్ట్రాన్ని మద్దతు తెలిపారు. అట్లనే ఏదైనా ఒక ఉద్యమం మొదలుపెట్టినప్పుడు దానికోసం ఎవరైనా పోరాటం చేయొచ్చు. రాజకీయాలలో యాక్టివ్గా ఉన్న వ్యక్తులు ఎవరైనా పోరాటం చేయొచ్చు. అది నేనైనా మీరైనా ఎవరైనా కూడా బీసీ రిజర్వేషన్ల కోసం ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏదైతే ఉందో దాన్ని నిలబెట్టుకోవాలంటూ పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్న ప్రతి పౌరుడి మీద బాధ్యత ఉంటుంది. లేదు మా బీసీల కోసం మేమే పోరాటం చేస్తాం, మా కోసం ఎవరు పోరాటం చేయొద్దు, నువ్వు బీసీవా అంటే అది బురదలో కాలేసినట్టు అవుతుంది. ఇంకొక విషయం మనం అందరం చూసాం, ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగకు సంబంధించి అన్ని పార్టీల మద్దతు కూడా కట్టిండు, దాంతోపాటు ఇతర రాష్ట్రాలకు సంబంధించి కూడా కూడగట్టే ప్రయత్నం చేశాడు. ఒక ఉద్యమం జరిగినప్పుడు లేదా ఒక పోరాటం జరిగినప్పుడు సబ్బండ వర్గాలు కూడా ఏకమైతాయి, అది అందరికీ తెలిసిన విషయమే. సో దీంట్లో భాగంగా ఇటు తీన్మార్ మల్లన్న బీసీ ఉద్యమానికి సంబంధించి శ్రీకారం చుట్టి ముందుకెళ్తున్న తరుణం, అంతకుముందు పూర్తి స్థాయిలో దళిత బిడ్డలకు సంబంధించిన పోరాటం, ఇప్పుడు అదే విషయంలో బీసీ ఎజెండాకు సంబంధించి జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు MLC Kavitha కూడా పోరాటం చేసిన పరిస్థితి కనబడింది. సో ఇద్దరు పోరాటం చేసేది బీసీ బిడ్డల కోసమే, అల్టిమేట్గా 42% రిజర్వేషన్ కోసమే. అది సుప్రీంకోర్టు ప్రకారం ఏదైతే నిర్ణీత గోడగట్టిలో రాజ్యాంగంలో 50% రిజర్వేషన్ మించకూడదు అనే పరిణామం ఎక్కడైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో గోడలను బద్దలు కొడతామంటూ రాహుల్ గాంధీ ఇచ్చిన స్టేట్మెంట్ కానీ, అంటే ఇట్లా చర్చించుకుంటూ పోతే ఎవరైనా ఒక న్యాయబద్ధమైన అంశానికి సంబంధించి పోరాటం చేయొచ్చు. సో ఇటు MLC Kavitha కానీ ఇటు దాంతోపాటు తీన్మార్ మల్లన్న కానీ వీళ్ళ పోరాటం పూర్తి స్థాయిలో ఉధృతంగా జరిగింది అనేది వాస్తవం. అయితే బీసీలకు సంబంధించిన ఒక ఎపిసోడ్కు సంబంధించిన విషయంలో మల్లన్న మాట్లాడిన మాట ఏదైతే ఉందో అది వివాదాస్పదంగా కాంట్రవర్సీగా మారింది. అయితే దానికి సంబంధించి ఆయన పూర్తి స్థాయిలో కూడా ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చిండు. ఏమి ఇచ్చిండు అనేది కూడా ఒకసారి మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే అసలు ఆ వివాదాస్పదానికి కారణమైన వీడియో కూడా, దాంతోపాటు ఏం జరిగింది అనేది కూడా మనం చూసాం. అసలు ఏం జరిగింది, ఇగో ఇది ఒకసారి ఇక్కడ చూడుర్రి. ఏంటి అంటే అసలు జరిగిన అంశానికి సంబంధించి ఎవరైనా పోరాటం చేయొచ్చండి. బీసీ ఉద్యమం కోసమైనా, ఎస్సీ ఉద్యమం కోసమైనా, ఎస్టీ ఉద్యమం కోసమైనా, ఓసీ ఉద్యమాల కోసమైనా, ఉద్యమం ఎవరిదైనా ఉద్యమమే. ఎందుకంటే అది ప్రజల పక్షాన న్యాయబద్ధమైనది కాబట్టి అందరం మన హక్కుల కోసం మనం పోరాటం చేయడంలో అసలు తప్పే లేదు. సో మల్లన్న చేసిన ఈ యొక్క అంశం ఏదైతే ఉందో ఇది తెలంగాణ రాష్ట్ర సర్కిళ్లలో చర్చగా మారింది. ఒకసారి వివాదానికి కారణమైన వీడియో ఏందో.
కల్వకుంట్ల కవిత గారు ఆమె రంగులు గులాలు పూసుకుంటా ఉంది. బీసీలకు 42% ఆర్డినెన్స్ వస్తే నీకేం సంబంధము? నువ్వు బీసీయా? నీకు నాకేమైనా సంబంధమా? కంచం పొత్తుందా? మంచం పొత్తులున్నాయా మనకేమన్నా? నీకు నాకేమైనా సంబంధమా? కంచం పొత్తుందా? మంచం పొత్తులున్నాయా మనకేమన్నా? కంచం పొత్తుందా? మంచం పొత్తులున్నాయా మనకేమన్నా? నువ్వు పండుగ చేసుకునేది మాకు అర్థం కాదు. ఎస్,
ఎస్, ఇక్కడ జరిగిన విషయం ఏంది? ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఏమన్నారు? మీకేమైనా కంచం పొత్తుందా, మంచం పొత్తుందా? ఈ వర్డ్ ఏదైతే ఉందో అది ఇబ్బందికరంగా ఉంది. అందులో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమార్తె కల్వకుంట్ల కవితకు సంబంధించి దాంట్లో వారు 2 సార్లు పార్లమెంట్ సభ్యుడిగా, దాంతోపాటు ఎమ్మెల్సీగా, ప్రస్తుతం రాజకీయాలలో తెలంగాణ జాగృతి అనే ఒక సంస్థకు సంబంధించి, దాంతోపాటు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. అందులో ఆడబిడ్డ విషయంలో కొంచెం మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలనేది వారి జాగృతికి సంబంధించి డిమాండ్. కంచం మంచం పొత్తుకు సంబంధించి ఇదే గూగుల్లో టైప్ చేస్తే నానా అర్థాలు వస్తాయి. సో ఇదే విషయానికి సంబంధించి మల్లన్న కూడా ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చిండు, ఏమి ఇచ్చిండు అనేది కూడా ఇనూరి,
మా ఎస్సీ ఎస్టీ బిడ్డలు పండుగ చేసుకోవాలి, మా మైనార్టీ బిడ్డలు పండుగ చేసుకోవాలి.
ఒకసారి ఇనూరి ఇక్కడ.
మంచం పొత్తు అంటే కలిసి బంతి భోజనం చేయడం, మంచం పొత్తు అంటే వియ్యం పొందడము.
రైట్, కంచం పొత్తు అంటే కలిసి బంతి భోజనం చేయడం, దాంతోపాటు మంచం పొత్తు అంటే వియ్యం పొందడం, అంటే శుభకార్య పెళ్లికి సంబంధించిన ఎపిసోడ్ అంటూ వారు చెప్పిలు. ఇది తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఎట్లా అంటే ఇక అగ్గిని రాజేసింది. ఒక ఆడబిడ్డను పట్టుకుని అంత మాట అంటావా అంటూ జాగృతి నేతలు కట్టలు తెంచుకునే ఆగ్రహం. ఇక దాని తర్వాత ఏం జరిగింది, పూర్తి స్థాయిలో క్యూన్యూస్ ఆఫీస్కి వెళ్ళడం, అక్కడ నిరసన వ్యక్తం చేసే కార్యక్రమం, ఆ తర్వాత అది ఏంది శృతి దాడులు, ఎందుకంటే ఇక్కడ వీళ్ళ ఆగ్రహ జ్వాలతో ఒక ఆడబిడ్డను అంత మాట అంటావా అనే కోణంలో వాళ్ళు వెళ్ళడం, నిరసన వ్యక్తం చేయడం, ఇక దాడులు జరగడం, ఫైరింగ్ జరగడం. నిన్న ఎపిసోడ్ మొత్తం చూసిరు కదా. ఇక అల్టిమేట్గా ఏంది అంటే, ఇంతకుముందు ఓకే జర్నలిస్ట్గా తన ప్రయాణం ఓకే, ఇప్పుడు వారు ఏంది ఎమ్మెల్సీగా మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్, అక్కడ పక్కన ఉన్న ప్రత్యర్థి కూడా అనలేము, ఎందుకంటే ప్రజల పక్షాన ఇద్దరు పోరాటం చేసినప్పుడు ప్రజల మనసులు వాళ్ళు, అక్కడ ఉన్నది ఆడపిల్ల, దాంతోపాటు మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్, మళ్ళీ సీనియర్ రాజకీయ నాయకురాలు, సీనియర్ రాజకీయ నాయకురాలు. సో ఆడబిడ్డను అనే విషయంలో మనం ఆచితూచి అనాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఈ వాదన జాగృతి నేతలకు సంబంధించి తీవ్ర ఆగ్రహాన్ని తెప్పించింది. సరే, ఇక అక్కడికి దాడికి వెళ్ళిన తర్వాత ఎవరికి గాయాలైనాయి, ఏమేం జరిగింది అనేది మీరు నిన్న మొత్తం ఎపిసోడ్ చూసే ఉంటారు. సో ఇక్కడ నేను పర్సనల్గా కానీ లేదా ప్రజల ఆలోచన ప్రకారం చెప్పేది ఏది ఉంటే, ఆ వర్డ్ ఏదైతే ఉందో సరే, అది తెలంగాణలో సామెతలు చాలా ఉంటాయి, బ్రహ్మాండమైన సామెతలు ఉంటాయి, కానీ అన్ని సామెతలు అన్ని చోట్ల పనికిరావు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది చెప్పిన మాట. ఇప్పుడు మల్లన్ననేదో విమర్శించాలి, కవితనేదో విమర్శించాలి, లేదా ప్రజలనేదో విమర్శించాలి, లేకపోతే సొంత ఎజెండా, ఏ ఎజెండా వెనక ఏ నినాదం దాగి ఉన్నదో అనేది వెనకటకు సంబంధించి ఒకటి ఉంటుంది కదా. ఇట్లా కాదు, ఇక్కడ ఏంది అంటే అది సెన్సిటివ్ ఇష్యూ. ఒక ఆడపిల్ల విషయంలో మనం ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సామెతలు 1.25 లక్ష వేసుకుందాం, కానీ ఏ సామెత ఏ సందర్భంలో ఎప్పుడు అనేది మనకు చాలా అవసరం. సరే, కంచం పొత్తు మంచం పొత్తు అంటే, కంచం పొత్తు అంటే కలిసి భోజనాలు చేయడం, మంచం పొత్తు అంటే శుభకార్యాన్ని పెళ్లికి సంబంధించిన మాట అనేది అంటారు. ఇక్కడ తెలంగాణలో నానుడిగా ఉండొచ్చు, అయితే ఈ నానుడి ఏదైతే ఉందో భాషాపరంగా, తెలంగాణ యాస పరంగా, తెలంగాణకు సంబంధించి ఇప్పుడు ఇది ఎంత తారాస్థాయికి పోయిందో చూసినాం కదా. చాలామంది రాజకీయ నాయకులు కూడా మొన్న ఏది ఇదే తీన్మార్ మల్లన్న వరంగల్ జరిగిన సభలో ఓసీలంతా మా ఉత్సదాగుర్రి అనే ఎపిసోడ్ కూడా ఒకటి డైలాగ్ అంటాడు. అంటే నేను చెప్తున్నా, హద్దులు నేనైనా మీరైనా ఎవరైనా అండి, ఒక వ్యక్తి యొక్క మనోభావాలకు సంబంధించి లేదా ఒక వ్యక్తిని మనం దూషించే విషయంలో కానీ చాలా ఏంది అంటే ఉన్నతంగా ఉండాలి. వారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు వారు చేసే కౌంటర్ ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో కూడా అది ఎదుటి వ్యక్తి మనోభావాలు దెబ్బతీయకుండా ఉంటే చాలా అయిపోయి ఉంటుంది అలా. దానికి సంబంధించి నిన్న జరిగిన మొత్తం ఎపిసోడ్ అంతా నిన్న మొత్తం ఇదే, ఏది తెలంగాణలో జరిగే బోనాల పండుగ పక్క పోయింది, అన్ని పక్క పోయింది. సో ఇదే అంశానికి సంబంధించి జాగృతి నేతలు పూర్తి స్థాయిలో ఆగ్రహ జ్వాలలకు వెళ్ళడం, ఆ తర్వాత క్యూన్యూస్ ఆఫీస్కి వెళ్ళి దాడులు ప్రతి దాడులు 100% తప్పు. దాంతోపాటు విమర్శలు ప్రతి విమర్శలు హద్దులు మీరి చేయడం 1000% తప్పు. విమర్శలైనా దాడులైనా తప్పే, రెండు తప్పే. కానీ ఏది చేసినా ఉన్నతిగా, అంటే ఒక గొప్పగా చెప్పాలి. ఇప్పుడు చాలా రకాలుగా మనం ఏదైనా మాట్లాడుకుంటే భాష సామెతలను అల్లుతాం, అల్లమని మనం అనట్లే. కానీ దాన్ని ఎదుటి వ్యక్తి గురించి ఏదైనా విమర్శ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలనేది వాదన. సో ఈ ఎపిసోడ్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ తెలుసు కదా, బీసీ వాదానికి చీడపెరుగు, మితిమీరిపోతున్న తీన్మార్ మాటలు, ఏది బీసీ ముసుగులో సొంత ఎజెండా అమలు, MLC Kavitha ను ఉద్దేశించి వివాదాస్పద వ్యాఖ్యలు, కంచం పొత్త మంచం పొత్త అంటూ స్టేట్మెంట్స్, గతంలో రెడ్డి సామాజిక వర్గాన్ని ఉద్దేశించి మీరు మా ఉత్స తాగండి అంటూ ఆడ డైరెక్ట్గా ఆయన బీఫ్ వేసింది కానీ నేను అయ్యా తాగండి అంటూ కామెంట్లు, మల్లన్న తీరుపై మండిపడుతున్న బీసీ ఉద్యమ నాయకులు, మేము దశాబ్దాలుగా ఉద్యమం చేస్తున్నాం, ఏనాడు ఇలాంటి చిల్లర స్టేట్మెంట్ ఇవ్వలేదంటూ విమర్శలు, బీసీ ఉద్యమాన్ని కలుషితం చేస్తున్నారంటూ మండిపాటు, ఎమ్మెల్సీ అయిన తర్వాత బీసీ ఉద్యమకారుడి అవతారం ఎత్తిన తీన్మార్ మల్లన్న అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకొకటి ఏంటంటే బీసీ ఉద్యమానికి సంబంధించిన ఆర్ కృష్ణయ్య ఉంటాడు, మీ అందరికీ తెలిసే ఉంటుంది బహుశా. తెలంగాణలో ఆర్ కృష్ణయ్య తెలియని వాళ్ళు సహజంగా ఎవరు ఉండరు. ఆయన బీసీ ఉద్యమాన్ని కొన్ని దశాబ్దాలుగా కొనసాగిస్తూ వస్తున్నారు, నిన్న అయ్యాటి నుంచి కాదు. సో అలాంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకుని వాళ్ళని కలుపుకొని వాళ్ళ యొక్క ఆలోచనతోని ఇంకా బీసీ సంఘాలకు సంబంధించిన నాయకులతోని ఇంకా ఏ విధంగా ఉన్నతిగా వెళ్ళాలనే ఆలోచన పెట్టాలి తప్ప ఈ విమర్శలు ప్రతి విమర్శలు దేనికి సంకేతం? ఇప్పుడు MLC Kavitha గారు ఉన్నారు, తీన్మార్ మల్లన్న గారు ఉన్నారు, ఇద్దరు ఎమ్మెల్సీలే కదా, వీళ్ళిద్దరు చేసేది బీసీల కోసమే కదా. మరి వీళ్ళిద్దరి మధ్యలో పంచాయతీకి ఎందుకు అలాంటి ఏంది అంటే అలాంటి పదాలు వాడాలి? కంచం పొత్త మంచం పొత్త ఇది ఏ వ్యక్తికైనా వినడానికైనా కాస్త వేరే రకంగా ఉంది అనేది, ఆందోళనకరంగా ఉంది, మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నది అనేది జాగృతి నేతలు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చేసారు. ఏది తీన్మార్ మల్లన్న ఈ విషయంలో క్షమాపణ చెప్పాలనేది క్యూన్యూస్ దగ్గరికి వచ్చిన ఎపిసోడ్. ఇక ఆ తర్వాత ఏం జరిగింది అనేది తెలంగాణ ప్రాంత ప్రజలకు తెలిసిన విషయమే. సో తీన్మార్ మల్లన్న మీద పూర్తి స్థాయిలో సస్పెండ్ చేయాలి, పదవి నుంచి వెంటనే తొలగించాలి, తెలంగాణ ఆడబిడ్డలపై అనుచిత వ్యాఖ్యల, ప్రశ్నించేందుకు వెళ్లిన వారిపై కాల్పులు, నవీన్ పై హత్యాయత్నం పెట్టి కేసు పెట్టి అరెస్టు చేయాలి, శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి డీజీపీ ఆఫీసులో ఫిర్యాదు చేసిన కవిత అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. అయితే చాలా మట్టికి కూడా అక్కడికి వెళ్లిన తర్వాత జాగృతికి సంబంధించిన నేతలకి ఎక్కువగా కూడా గాయాలైనట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే నిన్న మనం అక్కడ చూసినాం కదా జరిగిన ఎపిసోడ్, 5-6 రౌండ్ల కాల్పులు జరిగినాయట. దాంతోపాటు పూర్తి స్థాయిలో జాగృతికి సంబంధించిన నేతలకు గాయాలైనాయి. అటు ఏది క్యూన్యూస్ కు సంబంధించి ఎవరైతే బాధితులు వస్తారో వాళ్ళ కష్టాలు చెప్పుకోవడానికి వస్తారో వాళ్ళ గాయాలైనాయి. ఇటు తీన్మార్ మల్లన్న గాయమైంది, అక్కడ ఏంది టీంకు గాయాలు, అందరికీ మొత్తం అల్టిమేట్గా రచ్చరచ్చ అయిపోయింది అది. సో నేనేంది అంటే చాలా క్లారిటీగా అడ్వైజ్ ఏంటంటే, మనకు హోదా పెరుగుతున్నా కొద్దీ, అంటే బాధ్యత పెరుగుతున్నా కొద్దీ మనం ఇంకా ఎదుగుదలకు అవకాశం ఉంది, భవిష్యత్తు రాజకీయాలకు అవసరమైనప్పుడు ఉన్నతిగా ఉంటే ఇంకా అద్భుతంగా ఉండే. సో ఇది మాత్రం మొత్తానికి కాంట్రవర్సీగానైతే మారిపోయింది. సో ఫైనల్గా ఏం జరుగుతుంది అనేది ఈ రోజులో నేను మంచి ఎపిసోడ్ ఒకటి తీసుకొస్తున్నా దీనికి సంబంధించి స్పెషల్గా. ఎందుకంటే ఇటు జర్నలిజం కోణమాలం కావచ్చు, అటు పదవిలో ఉండే వ్యక్తులు కావచ్చు, దాంతోపాటు రాజ్యాంగం ప్రకారం రాజకీయ పరంగా ఎట్లుండాలి, ఏంది అసలు ఏం జరుగుతుంది ఈ ఎపిసోడ్ అనేది ఒక చిన్న మంచి మెసేజ్ మీకైతే అందించే ప్రయత్నం చేస్తాం. సో మొత్తానికి ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటంటే, MLC Kavitha మీద ఆరోపణలు చేసిన తర్వాత ఇక పూర్తిగా జాగృతి నేతలు అక్కడికి వెళ్ళిన వెంటనే ఇక ఇటు ఎందుకంటే శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, సో వారికి ఫిర్యాదు చేసిండు, రాష్ట్రానికి సంబంధించిన డీజీపీకి ఫిర్యాదు చేసిండు, ఇటు తీన్మార్ మల్లన్న మేడిపల్లికి సంబంధించిన పిఎస్లో అక్కడ ఫిర్యాదు చేసిండు, అక్కడ ఎఫ్ఐఆర్ అయినట్టుగా విశ్వసనీయ వర్గాలు. మరి ఇక్కడ నుంచి ఎలాంటి సమాధానం వస్తుంది? ఎమ్మెల్సీ కవితకు సంబంధించి ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ పక్షనేత మధుసూదనాచారి కూడా పూర్తి స్థాయిలో స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక రెండు వర్గాలకు సంబంధించి అంటే ఇదే కేసు విషయంలో ఒకసారి మనం 3-4 లాజిక్లు మిస్ కావద్దు. ఒకటి, ఆడబిడ్డ విషయంలో పాడి కౌశిక్ రెడ్డి కానీ లేదా కేటీఆర్ విషయంలో మహిళా కమిషన్ పూర్తి స్థాయిలో నోటీసులు ఇచ్చింది. మరి తీన్మార్ మల్లన్నకు కూడా నోటీసులు ఇచ్చే ఛాన్స్ ఉంటుందా? అంటే సామెతను అయినా ఆడబిడ్డను అన్నారు అనేది MLC Kavitha బలమైన వాదన. సో ఏది మహిళా కమిషన్ నుండి ఏమైనా నోటీసులు వస్తాయా, వివరణ అడిగే ఛాన్స్ ఉంటుందా అనేది ఒకటి వేచి చూడాలి. దాంతోపాటు ఇక్కడ ఇరువురికి సంబంధించి ఫిర్యాదులు వెళ్ళినాయి, ఇరువురికి సంబంధించిన పోలీస్ స్టేషన్లకు వెళ్ళినాయి. దీన్ని సెన్సిటివ్ అంశంగా దాంతోపాటు చాలా ఆచి తూచి జాగ్రత్తగా ఏ విధంగా ఈ కేసు ముందడిగి పోతుంది అనేది చూడాలి. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే, జర్నలిజం చేసినా, రాజకీయం చేసినా, ఇంకోటి చేసినా, ఇంకోటి చేసినా కూడా ఆ హూందాతనం అనేది మెయింటైన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు జరుగుతున్న పరిస్థితులలో చాలా బాధాకరమైన విషయం ఇది. ఇలాంటివి పునరావృతం అవడం, ఇలాంటి చోటు చేసుకునే ఏంది దాడులు, ప్రతి దాడులు, మాటలు, యుద్ధాలు ఇవన్నీ కూడా వ్యవస్థను భ్రష్టు పట్టించే విధంగా ఉంటాయి తప్ప వ్యవస్థలను మార్పు తీసుకురాలేవు. సో మొత్తానికి ఇటు కవిత వర్షన్ విషయంలో తెలంగాణ ఆడబిడ్డను, అందులో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమార్తె, దాంతోపాటు తెలంగాణ జాగృతికి సంబంధించిన ఉద్యమ నాయకురాలు, దాంట్లో పార్లమెంటరీకి సంబంధించిన మాజీ సభ్యురాలు, దాంతోపాటు ప్రస్తుత ఎమ్మెల్సీకి సంబంధించి ఒక ఆడబిడ్డని ఇంత స్థాయిలో ఉంటే నన్నే ఇంత మాట అంటే సామాన్యమైన బిడ్డల పరిస్థితి ఏందనేది ఇటు వాదన. లేదు లేదు ఇట్లా నేను అన్నది సామెత ప్రకారం అన్న నా ఆఫీస్ మీద ఎట్లా దాడి చేస్తారు అనేది ఇటు వాదన. సో ఫైనల్గా ఈ వాదనలు ఎంత దూరం దారితీస్తాయి అనేది మనం వేచి చూడాల్సిన ఎపిసోడ్. ఇక దాంతో పాటుగా మరో అంశానికి సంబంధించి.